అండి అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఏం లేదండి, ఈ రోజు సింగిల్ గా వచ్చేసానండి మీ అందరి ముందుకి కూడా. ఏంటిరా అంటే ఎప్పుడు కూడా సత్య ఛానల్లో వచ్చేటప్పటికి ఎప్పుడు కూడా మనం ఎలాంటి ఆఫర్స్ ఎప్పుడు పెట్టలేదండి. కానీ ఈ రోజు భారతి వచ్చేటప్పటికి వైజాగ్ నుంచి మంచి ఆఫర్ ఇచ్చిందండి అందరికీ కూడా. అది నేనేమనుకుంటున్నానంటే సత్య ఛానల్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా యూజ్ చేసుకుంటారని చెప్పేసి నేను చెప్తున్నానండి ఈ వీడియో. యాక్చువల్గా తన ఛానల్లో చూస్తే తన ఛానల్లో తను పెట్టిన ఆఫర్ ఏంటో కూడా మీకు అర్థమవుతుందండి. అది ఆఫర్ అనడానికి కూడా లేదు, మనం యాక్చువల్గా లక్కీ డ్రా కండక్ట్ చేస్తుందండి భారతి వచ్చేటప్పటికి. దానికి ఏంటిరా అనేది మొత్తం డీటెయిల్ వీడియో మీకు కావాలి అంటే మాత్రం కింద లింక్ యాడ్ చేస్తామండి, ఖచ్చితంగా చూడండి. ఏంటిరా అంటే అది 2 డేసే టైం ఉందండి, టైం అయితే ఎక్కువ లేదు. రేపు 10వ తారీఖు ఈవినింగ్ కానీ 10వ తారీఖు మార్నింగ్ కానీ లక్కీ డ్రా తీస్తుందండి. ఈచ్ వన్ 100 రూపీస్ అండి. ఇంకా అది మీకు క్లారిటీ అర్థం అవ్వాలి అని అంటే ఖచ్చితంగా కింద మాత్రం లింక్ ఇస్తామండి, ఆ లింక్ని ట్యాగ్ చేయండి. అలాగే సత్య భారతీ నెంబర్ వచ్చేటప్పటికి మేము ఇక్కడ ట్యాగ్ చేస్తాము. ఈచ్ వన్ 100 రూపీస్, 100 రూపీస్ తనకి ఫోన్ పే చేసి మీరు కానీ తన్ని కాంటాక్ట్ అయితే తనే లక్కీ డ్రా తీస్తుందండి మీ అందరి నెంబర్స్ కూడా. ఆ లక్కీ డ్రా ఏమిట్రా అంటే వర్త్ 3000కి సంబంధించిన వర్త్ అండి. బ్లౌజెస్ 2 బ్లౌజెస్ ఇస్తుందండి. ఆ బ్లౌజులు ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తన ఛానల్ అయితే మాత్రం కింద ట్యాగ్ చేస్తానండి, ఖచ్చితంగా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ 100 రూపీస్ గురించి చూసుకోమాకండి, దాని గురించి మొత్తం డీటెయిల్ అంతా కూడా ఛానల్లో ఉంది. ప్లీజ్ అండి సపోర్ట్ చెయ్యండి తనకి. Thank you, thank you so much అండి.